అప్పటి వరకు అమ్మ చేతి గోరుముద్దలు తిని తోబుట్టువులతో సంతోషంగా ఆడుకున్న బాలుడిపై మృత్యువు వీధి కుక్కల రూపంలో వచ్చింది. దుకాణానికి వెళ్లి తిరిగొస్తాడనుకున్న బాలుడు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. స్థానికులు, కుటుంబ సభ్యులు అప్రమత్తమై ఆసుపత్రికి తరలించినా కాపాడుకోలేకపోయారు. ఈ విషాద ఘటన మెదక్ జిల్లా శివ్వంపేట మండలం రూప్లా తండాలో జరిగింది. తండాకు చెందిన జరుప్ల హోబ్యా, లావణ్య దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉండగా వీరిలో నితిన్ చిన్నవాడు. ఈ నెల 17న నితిన్ పుట్టినరోజు వేడుక నిర్వహించారు. శుక్రవారం బడి నుంచి వచ్చిన పిల్లలకు తల్లి భోజనం తినిపించిన అనంతరం ఇంట్లో ఆడుకుంటుండగా నితిన్ సమీపంలోని దుకాణానికి వెళ్లాడు. ఆ సమయంలో 6-7 వీధి కుక్కల గుంపు ఒక్కసారిగా బాలుడిపై విరుచుకుపడి తీవ్రంగా గాయపరిచాయి. అపస్మారక స్థితిలో ఉన్న నితిన్ను కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. గతంలో కుక్కల గుంపుపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని తండావాసులు వాపోయారు.